అంటే నువ్వు సమాన బుద్ధి కలిగినా అది యోగంతో సమానం. ఈ రాగద్వేషాలు తగ్గించుకోవడం కూడా, రాగద్వేషాలు తగ్గించుకోవడం వల్ల నీ మనసుకు లోచూపు కలుగుతుంది, అశాంతి తగ్గిపోతుంది, దుఃఖం తగ్గిపోతుంది. పనిని నేర్పుగా ఓర్పుగా చేయటం కూడా యోగంతో సమానం. సమాన బుద్ధి కలిగి ఉండటం, సమత్వ దృష్టిగా ఉండటం కూడా యోగంతో సమానం. ఇన్ని శరీరాల్లో, ఇన్ని గుణాల్లో, అనేక శరీరాలు ఉన్నాయి, అనేక గుణాలు ఉన్నాయి, అనేక శరీరాలు ఉన్నాయి, అనేక గుణాలు ఉన్నాయి. ఈ అన్నిటికీ అంతర్యామి భగవంతుడి అన్ని వస్తువుల్లో, అన్ని పదార్థాల్లో, అన్ని జీవకోటిగా అంతర్యామిగా ఉన్నాడు. వాడిని ఎవడైతే చూస్తున్నాడో ఈ గుణాలను దాటి, ఈ శరీరాలను చూసి దాటి, ఈ గుణాలని దాటి, ఈ అంతస్తులు దాటి, ఈ గౌరవాలు దాటి, అగౌరవాలు దాటి, వాళ్ళు ఉన్నటువంటి మంచి చెడ్డలను దాటి, ఆ ద్వైత బుద్ధిని దాటి, అందరి హృదయాల్లో అంతర్యామిగా ఉన్న సద్వస్తువుని ఎవడైతే చూస్తున్నాడో అది నిజమైన చూపులు గలవాడు అంటాడు భగవంతుడు. మనం అందరం గుడ్డి చూపులు గలవాడు అంటండి. మనం చూస్తే ఎదుటి శరీరాన్ని చూస్తాం, లేదా వాడు గుణాన్ని చూస్తాం, అక్కడితో ఆగిపోతాం. శరీరం బాగుంటే బాగున్నాడు అంటాం, గుణం మంచి అయితే మంచివాడు అంటాం. అది కాదు దొంగ చూపులు అంటే. నిజమైన చూపు గలవాడు ఎవడంటే ఆ శరీరాన్ని దాటి, ఆ మనస్సును దాటి, ఆ గుణాలను దాటి, లోపల ఈనాటికి అతీతంగా పరమేశ్వరుడు హృదయంలో అంతర్యామిగా ఉన్నాడు. వాణ్ణి ఎవడైతే చూస్తున్నాడో ఈ మనస్సుని, దేహాన్ని, బుద్ధిని, గుణాన్ని దాటి అవి ఓవర్కమ్ చేసి అక్కడ ఉన్నటువంటి అంతర్యామిని ఎవడైతే చూడగలుగుతున్నాడో వాడు నిజమైన చూపులు గలవాడు. అది ఏం చూపు గలవాడు? నిజమైన చూపులు గలవాడు. అంటే ఎంచేత ఆడు హృదయంలోని సత్యాన్ని చూస్తున్నాడు, సత్యం కానీ దాన్ని వదిలేస్తున్నాడు. ఆడు హృదయంలోని మంచిని చూస్తున్నాడు, మంచిని కానీ దాన్ని వదిలేస్తున్నాడు. ఆ సత్యాన్ని చూసేవాడే అంతర్యామిగా ఉన్న ప్రభువుని, మహావిష్ణువుని, ఆ సర్వేశ్వరుని చూసేవాడు నిజమైన చూపులు గలవాడు. అప్పుడు నీకు ఈ వికారం ఎక్కడి నుంచి వస్తుంది? నీకు ఈ వికారం రానే రాదు.